వెళ్ళిపోతాం, నిరాడంబరంగా శివుడిలాగే బతికేస్తాము, సిరి సంపదలు ఉండవు, కోటీశ్వర్లు అవ్వలేము, శివుడిలాగా పేదరికంలో ఉండిపోతాము, అన్ని దాన ధర్మాలు చేసేస్తామని అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో. నిత్యం శివుడిని పూజించటం వల్ల మీకు భక్తులు ఎవరైనా వాళ్ళ లక్ష్యాల వైపు ఉంటారు, అంతర్గత శుద్ధి వైపు ఉంటారు. సో డబ్బు వస్తువుల పైన మోహం అనేది నిజంగానే తగ్గుతుంది. కానీ అది పేదరికం కాదు, కోరికలను అదుపు చేసుకోవడం అని చెప్పాలి. అలాగే శివభక్తి వలన సంతృప్తి అనేది ఉంటుంది. సో చాలా మంది సంతోషంగా జీవిస్తారు, సంతృప్తిగా అనవసరమైన ఖర్చుల నుంచి బయటపడతారు, వ్యామోహాల నుంచి బయటపడతారు. సో ఉన్న దాంట్లో సంతోషంగా జీవిస్తారు అనేది కూడా నిజమే. అయితే శివుడు సంపద ఇస్తాడా ఇవ్వడా అనేది కూడా చాలా మందికి ఉన్న డౌట్. అయితే శివుడు కేవలం వైరాగ్యాన్ని మాత్రమే కాదు, సంపదకు కూడా మూలకర్త. కుబేరుడు ధనానికి అధిపతి, కుబేరుడు శివుడికి అత్యంత ప్రియుడు కాబట్టి శివుడి అనుగ్రహంతోనే సంపదతోనే కుబేరుడు కూడా ఆ కుబేరుడు అధిపతి ధనానికి అనేది జరిగింది. అలాగే శివుడు వైరాగ్యమూర్తి అయినప్పటికీ పార్వతీదేవిని వివాహం చేసుకున్నాడు కాబట్టి శక్తినిచ్చే స్వరూపిణి పార్వతీదేవి, సంపద అధిపతి లక్ష్మీ స్వరూపిగా భావిస్తాం. కాబట్టి శివశక్తి అంటే శివపార్వతులను పూజించే వాళ్ళకి ఎవరికైనా కూడా సంపద స్థిరత్వం ఉంటుంది, ఖచ్చితంగా వీళ్ళు కోటీశ్వర్లు అవుతారు. అలాగే చంద్రుడు కూడా శివుడికి అత్యంత ప్రాప్తుడు, ప్రీతిమాత్రుడు కాబట్టి సో మానసిక ప్రశాంతత ఉంటుంది, సరైన నిర్ణయాలు తీసుకుంటారు. శనిదేవుడు కూడా శివుడికి అత్యంత విధేయుడు కాబట్టి మీరు శివుడిని పూజిస్తే శని దోషాలు కానీ ఆర్థిక నష్టాలు కానీ ఇలాంటివన్నీ జరగకుండా ఉంటాయి. అలాగే శివుడిని పూజించడం వల్ల మీకు జ్ఞానము, మానసిక బలము, సంతృప్తి ఉంటుంది, ధైర్యం ఉంటుంది, నిర్ణయాలు కూడా చాలా మంచిగా తీసుకుంటారు. అయితే శివుణ్ణి పూజించడం వల్ల మీకు కలిగే మార్పుల్లో నిజంగా చెప్పాలంటే మీరు మానసిక ప్రశాంతత ఉంటుంది, ఒత్తిడి నుంచి దూరం అవుతారు, ఒత్తిడి ఇవన్నీ కూడా తగ్గించుకుంటారు, ధైర్యం పెరుగుతుంది. ఎందుకంటే శివుడు మహాకాలుడు కాబట్టి కాలానికి అతీతుడుగా పూజిస్తాం కాబట్టి ధైర్యము, ఆత్మవిశ్వాసం మీకు పెరిగి కష్టాల నుంచి మీ అంతకు మీరే శక్తివంతంగా అధిగమించుకొని బయటపడతారు. అలాగే కోరికలు ఖచ్చితంగా అదుపులోనే ఉంటాయి. శివుడిని పూజించే భక్తులు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ అనేది పక్కన పెడితే వీళ్ళ దగ్గరికి మరణం రావాలన్నా భయపడతారు, యముడు వీళ్ళ దగ్గరికి రావాలంటే కూడా భయపడతాడు. కాబట్టి శివుడు సంపదలు ఇస్తాడు, అన్ని కూడా ఇస్తాడు. నిర్మోహ.